Adilabad లో ఎట్లాంటి ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది? కొనుగోలు కేంద్రాల వద్ద ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు?
ఒక్కటి సార్, Adilabad ఉన్నటువంటి ఆసియా ఖండంలోనే నాణ్యమైనటువంటి పత్తికి చాలా డిమాండ్ డిమాండ్ వేయాలి. కానీ ఒకటి ఆసియా ఖండంలో ఒకటి చిరపుంజం లేనటువంటి వర్షపాతం అంతా కూడా Adilabad లో నమోదవుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడే ఎప్పుడైతే గత ఆగస్టు మన గత అక్టోబర్ ఇరవై ఏడు ఇరవై ఏడు నుండి పత్తి పంట కొనుగోలు చేసిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా రైతులు నానా ఇబ్బందులు పడుతున్నటువంటి దృశ్యాలు కనబడుతుంది. ఒకటి, గత ఆగస్టు పదహారు నుంచి విపరీతమైనటువంటి ప్రకృతి వైపరీత్యం వల్ల తీవ్రమైనటువంటి అతి భారీ వర్షాలు పడడం, తీవ్రమైనటువంటి పంట నష్టం జరగడం, దీని మూలంగా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఫసల్ బీమా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడం ఒకటి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే తీసుకొచ్చినటువంటి రైతులకి నట్టేట ముంచడానికి కపాస్ కపాస్ కిసాన్ యాప్ తీసుకొచ్చారు సార్. ఈ కపాస్ కిసాన్ యాప్ అనేది ఎప్పుడు తీసుకురావాలంటే రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన పరిచిన తర్వాత ఆ కపాస్ కిసాన్ యాప్ అనేది తీసుకురావాలి.
అవును
ఆ కపాస్ కిపాస్ అంటే దీన్ని దీన్ని చాలా మనం దురదృష్టం ఆలోచించాలి సార్. ఇవాళ Adilabad లో చాలా ఆదివాసీ ఆదివాసీ గూడలతో నిలయమైనటువంటి Adilabad జిల్లా ఉంది. కొండ కోనలలో నది కొండ కోనలలో ఉంది, లేదా దిగువ కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి దాంట్లో మా దగ్గర సిగ్నల్ చాలా ప్రాబ్లం ఉంటాయి సార్. ఎన్ని రకాలైనటువంటి ఇవి పెట్టినా టవర్స్ పెట్టినా మా దగ్గర సిగ్నల్స్ అనేది చాలా ప్రాబ్లమ్స్తో ఉంటాయి. ఒకటి, అందరికీ కూడా స్మార్ట్ మొబైల్ లేవు సార్. ఒకటి, అందరికీ కూడా అసలు మొబైల్ వాడడమే చాలా చాలా అరుదు. అంటే చదువుకున్న వాళ్ళైనా ఒకటి అదే సార్ ఇప్పుడు కేసు వాళ్ళు.
అవునవును, అందులో స్మార్ట్ మొబైల్ కష్టం కదా.
ఇంకోటి ఏంటంటే Adilabad లో ఇప్పుడు పీపీ ల్యాండ్ అనేది దాదాపు పదిహేను వేల ఎకరాల పైగా ఉంటుంది సార్. ఒకటి. ఇంకోటి ప్రధానంగా ఏది మన కౌలు రైతుల సమస్య ఉంది సార్. ఒకటి, ఇవాళ అనారోగ్యం పాలై మంచాన పడి ఉండి హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు, అనారోగ్య పాలైన వాళ్ళు, ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మార్కెట్కి రావడం చాలా ఇబ్బంది కదా సార్.
అవును,
అంటే దీనివల్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి, ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొస్తే.
కానీ ఇక్కడ ఒక ఇక్కడ ఒక ప్రధాన సమస్య ఏంటంటే Adilabad లాంటి ప్రాంతాల్లో చలి ఎక్కువ ఎక్కువ చలి ఉంటుంది మామూలుగా.
అవును సార్,
మీ అక్కడ ఆ ప్రాంతంలో మీరు అమ్ముకునే క్రమంలో, ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకునే క్రమంలో అక్కడ కొద్దిసేపు ఎక్కువ కాలం ఉన్నా మళ్ళీ తేమ శాతం పెరిగే అవకాశం ఉంటుంది జనరల్గా.
సార్ విపరీతమైపోయింది సార్.
సో ఆ విషయంలో మీరు ఏ విధంగా సజెస్ట్ చేస్తారు గవర్నమెంట్కి?
ఇంకోటి ఏంటంటే బ్లాక్ ఒకటి సార్, ఇది Adilabad జిల్లాలో బ్లాక్ సాయిల్తో ముడిపడి ఉన్నాయి సార్ ల్యాండ్ అంతా కూడా. అంటే ఫస్ట్ పికింగ్ అనేది దాదాపు తేమతో తేమ శాతంతోనే ముడిపడి ఉంటుంది. ఎప్పుడైనా పదకొండు ఎనిమిది పన్నెండు అంటారు, కానీ దాదాపు ఇరవై ఇరవై ఐదు ముప్పై శాతం వస్తుంది సార్. అంటే మొదటి పికింగ్కి మినహాయింపు అనేది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి.
అవును
కానీ ఒకటి ఆ ప ఒకటి సార్, ఏటకాలంగా ఎనభై రోజులు ఎనభై ఎనభై ఐదు రోజులుగా వర్షం పడే పడ పడుతున్న సమయంలో మా మైచర్ పర్సెంటేజ్ ఎట్లా తగ్గుతుంది సార్? అసలు ప్రభుత్వాన్ని ఆలోచించాలి కదా, కొంతమైన సడలింపు ఇవ్వాలి కదా.
అవును
అంటే మేము అనేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా ఇవాళ జిల్లా కలెక్టర్తో కూడా మేము చర్చలు చేశాం. కానీ ఒకటి ఎనిమిది పన్నెండు కాకుండా మొదటిసారిగా ఎవరైతే పత్తిని పద్దెనిమిది నుంచి ఇరవై శాతం వస్తుందో దాన్ని మినహాయించి తీసుకోండి అని అంటే కానీ సీసీఐలో ఒప్పుకోరు. మేము కొనుగోలు చేస్తామంటే మేము వెళ్ళిపోతామంటున్నారు వాళ్ళు.
అవును.
అంటే వీళ్ళంతా కూడా ఎవరి పక్షాన ఉన్నారు సార్? రైతులను రాజుగా చేస్తామన్నారు, రైతులు పాలేరుగా చేసే సమయమే కదా సార్. ఇవాళ ఒకటి విత్తన పాకెట్ నిర్ణయించేటప్పుడు నిర్ణ నిర్ణయాత్మక ధర వాళ్ళు నిర్ణయించవచ్చు, కానీ పత్తి అమ్ముకునేటప్పుడు రైతుకు సార్ విత్తనము నాట విత్తనం తీసుకున్న నాట నుండి పంట అమ్ముకునే వరకు ఎక్కడైనా మోసమే మోసమే జరుగుతుంది సార్. ఎక్కడ కూడా రైతు ఆర్థికంగా బలెడ్డు కాలేటువంటి పరిస్థితి వస్తుంది ఇక్కడ.
అవును, అతి అతిగా నష్టపోయేది కూడా ఆ, రైతు పత్తి విత్తనం దగ్గర. అప్పుడు చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు పత్తి విత్తనాలు.
ఎస్ ప్రధానంగా సార్ సార్ ఇంకోటి ఇంకో ఇంకో ప్రధానం సార్, ఎప్పుడైతే ఆగస్టు పదహారు నుంచి Adilabad జిల్లాలో తొమ్మిది పదకొండు మంది రైతాత్మహత్యలు జరిగింది సార్. అంటే విపరీతమైనటువంటి నదీ పారిక ప్రాంతానికి పంటంతా కొట్టుకుపోవడము, పంట అంతా కాయ. ఇప్పుడు సార్ ఇవాళ ప్రెసెంట్ యూత్ మనము ఫస్ట్ పికింగ్కే ఐదు లేదా పది కాయలు ఉన్నాయి సార్ ఒక వృక్షానికి. అంటే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై ఉన్నటువంటి ఒక చెట్టుకి కాయలు లేకుండా పోయాయి. అంటే ఇవాళ ఇది ఒకటి సార్. ఇంకోటి ఇవాళ మొక్కజొన్న పంట కూడా అంతే ఉంది, సోయాబీన్ పంట కూడా కొనుగోలు చేయలేదు. ఏదో ఉద్యమాలు చేయడం వల్ల మొక్కజొన్న పంట అండ్ సోయాబీన్ కొనుగోలు చేసిన తప్ప కానీ ఇవాళ పత్తి కూడా సార్ ప్రైవేట్ అంటే సీసీఐ కంటే ప్రైవేట్ వ్యాపారస్తులే కొనుగోలు చేస్తున్నారు సార్.
ఫైనల్
ఇవాళ ఆరు వేల సార్
సార్ ఫైనల్గా ఏం చెప్తారు అంటే గవర్నమెంట్కి ఏం సూచిస్తారు ఆ, రైతుల తరపు నుంచి మీరు ఒక రైతుగా?
సార్ ఒకటి సార్, రైతుల పక్షాన కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే అవలంబిస్తున్నట్టు వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను ముడిపడుతూ ఉన్నటువంటి దానిని దాన్ని సడలింపు చేయాలి. ఒకటి ఒకటి వ్యవసాయ రంగానికి చాలా సంక్షోభంతో కూడుకున్నటువంటి వ్యవసాయ రంగము, సమిష్టిగా లేనటువంటి రైతాంగం ఉన్నాడు ఉన్నా సరే ఎఫ్ఓ లేవు, ఏం లేవు. అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఏంటంటే సహకార సంఘాలుగా ఏర్పాటు చేసి రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాలి. అందించిన తర్వాత పంట ఉత్పత్తి పెరిగే విధంగా చూడాలి. ఒకటేంటంటే వల్ల పన్నెండు శాతం ఎనిమిది పన్నెండు కాకుండా పదిహేను శాతం వరకైనా మినహాయించి సీసీఐ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సీసీఐ కొనుగోలు చేయాలి. ఒకటి కపాస్ కపాస్ కిసాన్ యాప్ని ఎత్తివేయాలి. ఒకటి ఇంకోటి సరే ఒక క్వింటా క్వింటా ఖర్చుకు మనం రైతు విత్తనం నాటి నుండి పంట చేతికొచ్చి మార్కెట్కి వెళ్ళే వరకు అసలు రైతు సన్నతికి చేసినటువంటి సర్వే తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు సార్ పర్ క్వింటా ఖర్చు. అంటే ఇక్కడ స్వామినాథన్ కమిటీ ఏం చెప్తారు సార్, వ్యవసాయ ఉత్పత్తి ఖర్చుపై రెట్టింపు ఆదాయాన్ని ఇవ్వాలని చెప్పేసి అంటుంది.
అవును
కానీ స్వామినాథన్ కమిటీ సిఫారసు కూడా చేయట్లేదు.
అవును.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోనేరు రంగారావు సిఫారసు ఉండే, జయంత్ ఘోష్ కమిటీ ఉండే, ఇవన్నీ కూడా ఏది కూడా సిఫారసు చేయట్లేదు సార్. ఇక్కడ స్వామినాథన్ కమిటీ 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 అని చెప్తున్నారు తప్ప కానీ దాన్ని అమలు చేయడమే ఏ రైతు కేంద్ర ప్రభుత్వ పరిధి కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు కదా సార్. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే రైతు అనేది సార్ ఇవాళ తన పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించలేక వ్యవసాయ కూలీలుగా మార్చుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి సార్.